2 రోజుల క్రితం కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా అవాకులు చవాకులు పేలడం మనం చూసాం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు వస్తాడంట, కూటమి జతకట్టుకొని వస్తాడంట అని చెప్పి మళ్ళీ పబ్లిక్లో ఒక తెలంగాణ సెంటిమెంట్ రగిల్చాలని చూస్తూ ఉన్నాడు కేసీఆర్ గారు. ఆయన సెంటిమెంట్ ఎవరు వినే పరిస్థితిలో లేరు ఈరోజు. ఎందుకంటే ఆయననే తొంటి ఎరిగి ఈరోజు ఫామ్ హౌస్కు పరిమితమైన వ్యక్తి కేసీఆర్ గారు. గతంలో సెంటిమెంట్ ఉండే, ఆ సెంటిమెంట్ ఉన్నప్పుడు అధికారంలో ఒకసారి కాదు రెండు సార్లు తెలంగాణ ప్రజలు స్వయం పరిపాలన కోసం ఆయనకు అధికారం ఇస్తే ఏం చేశాడో మనం చూసాం. ధనిక రాష్ట్రం ఉన్న తెలంగాణని అప్పుల పాలు చేసి 7 లక్షల కోట్ల అప్పులు చేసి ఎక్కడిదక్కడ దోసుకొని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, వాళ్ళ కూతురు కవిత మొత్తం తెలంగాణ మొత్తం దోసుకొని తిని అప్పుల పాలు చేసినారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే మళ్ళీ మా పునాదులు కదులుతాయి, ఈ మాత్రం కూడా మాకు పుట్టగతులు ఉండేయని మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రగిల్చాలి అని తెలంగాణ ప్రజలని ఏదో ఈ విధంగా వాళ్ళని మభ్యపెట్టాలని చూస్తూ ఉన్నాడు. తెలంగాణ ప్రజలు ఈరోజు సిద్ధంగా లేరు. ఆయన మాయా మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఆయన చేసిన దోపిడీ, వాళ్ళ కూతురు 2 నెలలు జైల్లో ఉండే, రేపు ఫోన్ ట్యాపింగ్ కేసే కానివ్వండి, అదేవిధంగా ఈ కార్ రేసే కానివ్వండి, అదేవిధంగా ఇంకా చాలా కేసులు ఉన్నాయి. బర్లది, గొర్రెలది, మేడిగడ్డ కుంగిన కేసు, 30,000 కోట్లు ఎస్టిమేషన్ వేసిన ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఈరోజు 1,30,000 కోట్లు వేసి మొత్తం దోపిడీ చేసి ఏ విధంగా ప్రాజెక్టులు కూలిపోతా ఉన్నాయో మనం చూసాం. మేడిగడ్డ కృంగిపోయింది. ఆ విధంగా వివిధ ప్రాజెక్టులన్నీ కూడా అనాథ దశలు ఉన్నాయి ఈరోజు. ఆ పరిస్థితి చేసిన కేసీఆర్ గారు ఈరోజు మళ్ళీ ఏదో మాయమాటలు చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే ఈ సీమాంధ్ర ఓట్లన్నీ పోతాయి, మళ్ళీ తెలంగాణ ఓట్లు తెలంగాణ తెలుగుదేశం పార్టీకే పడతాయని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రావద్దని ఏ విధంగా చేస్తా ఉన్నాం మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీ శ్రేణులం అందరం కూడా చెప్తా ఉన్నాం, రేపు జరగబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా తీసుకొని వస్తాం. ప్రతి డివిజన్లో తెలుగుదేశం పార్టీ మేము పోటీ చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, ఇంకా మా నాయకులందరినీ కూడా ప్రతి డివిజన్లో తింపి మళ్ళీ మేము తెలుగుదేశం పార్టీ పూర్వవైభవం కోసం కృషి చేస్తాం. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెస్తాం. రేపు ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. అప్పటి వరకు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మా సత్తా చాటి స్థానిక ఎన్నికలున్నాయి, స్థానిక సంస్థలై గ్రామ పంచాయతీ కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కూడా మా తెలుగుదేశం పార్టీ సత్తా చాటుతామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కేసీఆర్ గారి మాయా మాటలు నమ్మొద్దు, ఆయన మాయలో పడొద్దని మా తెలంగాణ ప్రజలకు కూడా మేము తెలుగుదేశం పార్టీ మల్కాజీ పార్లమెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా ఏ విధంగా ప్రభుత్వం వచ్చినా కూడా మేము అందులో మా కీలక పాత్ర ఉంటుంది అని ఖచ్చితంగా మేము తెలియజేసుకుంటూ రేపు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మేము పోటీ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.